ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈరోజు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్ష అండి. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం కదా. ప్రతి శివాలయాల్లో శివ పూజలు చేస్తూ భక్తుల శివనామ స్మరణతో మారుమోగుతుంది చూడండి. దేశమంతా కూడా శివరాత్రి మహోత్సవాన్ని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం కదా.
ఈరోజు
అందరికీ శివరాత్రి వచ్చే మహా శుభాకాంక్షలు అండి.
మహాశివరాత్రి పర్వదినం కదా. మార్గశిర కృష్ణ చతుర్దశి రోజు మహాశివరాత్రి పర్వదినం జరుపుకుంటారు అందరూ. లింగోద్భవ దినం. శివ అంటే సర్వ పాపాలను హరించేవాళ్ళు. ఈశ్వరుడు, ఈశ్వరుడికి ఈశ్వరుడు మహేశ్వరుడు అంటారు. దేవాది దేవుడు, దేవతందరికీ దేవుడు ఈశ్వరుడు. ఈ విశ్వానికే ఈశ్వరుడు, అందుకే విశ్వేశ్వరుడు అంటారు. మనం శివనామం స్మరిస్తే మన సర్వపాపాలు హరించబడతాయి. శివరాత్రి రోజు ఉపవాసం చేసి, ఉపవాసం ఉండి శివనామ స్మరణతో జాగరణ చేస్తే కైవల్య ప్రాప్తి సిద్ధిస్తుంది. పంచాక్షి మంత్రాన్ని ఓం నమ శివాయ అనే పంచాక్షి మంత్రాన్ని జపించాలి. మహాద్భుతమైన దివ్యనామం శివనామం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ పంచాక్షి మంత్రాన్ని జపిస్తే సకల పాపాలు హరించబడతాయి, మోక్షప్రాప్తి సిద్ధిస్తుంది. నిధనపతయే నమః, నిధన పతాంతికాయ ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః అని శివుని స్మరిస్తూ శివరాత్రి రోజు ఉపవాసం ఉండి జాగరణ చేస్తే మోక్షప్రాప్తి లభిస్తుంది. పంచాక్షి మంత్రాన్ని జపించాలి అందరం కూడా. మహాశివరాత్రి అంటాం కదా. మా అంటే మనసు నిండా, హా అంటే హాయిని నింపుకొని, శి అంటే శివనామ స్మరణతో, వా అంటే వలివేస్తూ, శివనామ స్మరణాన్ని వలివేస్తూ స్మరిస్తూ, రా అంటే రాత్రంతా జాగరణ చేసి, త్రి అంటే త్రికరణ శుద్ధిగా ఉపవాసం దీక్ష చేయడం.
ఉపవాసం ఆచరించే పర్వదినం ఇది శివరాత్రి, మహాశివరాత్రి. అందరికీ శివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు.
అందరికీ శివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు అండి. ఈరోజు శివరాత్రి మహాపర్వదినం కదా. శివయ్యకి నైవేద్యంగా ఇది పంచామృతం, అరటిపళ్ళు, పెరుగు, పాలు, బెల్లం, నెయ్యి, 5 పదార్థాలతో పంచామృతం తయారు చేశాను. ఇది నైవేద్యంగా పెట్టామండి. అలాగే గారెలు, ఈ గారెలు చిలకడ దుంపలతో తయారు చేశాను వెరైటీ ఈరోజు. ఇదే ఫస్ట్ టైం చిలకడ దుంపలతో వాళ్ళ గారెలు తయారు చేయడం. చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి చిలకడ దుంపల గారెలు. ఇదే శనగలు ఉంటాయి కదా, శనగలు, బొబ్బర్లు, పెసలు మూడు బాగా 4-5 ఏళ్ళు నానబెట్టి ఉడకబెట్టి ప్రసాదం తయారు చేశాను. చిలకడ దుంపలు ఉపవాసం ఉండే వాళ్ళు చిలకడ దుంపలు తింటే చాలా మంచిదండి, ఆరోగ్యం చాలా మంచిది కదా చిలకడ దుంపలు. ఈవెన్ ఈరోజు శివరాత్రి సందర్భంగా శివయ్యకు సమర్పించిన నైవేద్యం ఇది. Thank you for watching. అందుకే ధన్యవాదాలండి. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.